sivateluguvelugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం టెట్ అభ్యర్థుల కోసం ఎస్జిటి తెలుగు 30కి 30 మార్కులు ఏ విధంగా పొందాలో ఉదాహరణలతో సహా పూర్తి వివరణతో చెప్పడం జరిగింది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సందేహాలని, సూచనలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తెలుగు పాఠ్యపుస్తకాలు 24 మార్కులు, తెలుగు బోధనా పద్ధతులు 6 మార్కులు. ఇక్కడ తెలుగుకి మొత్తం కేటాయించబడిన మార్కులు 30 మార్కులు. మనం ఈ వీడియోలో పదజాలం ఏ విధంగా చదవాలో చెప్పుకుందాం. పదజాలంలో అర్థాలు, పర్యాయపదాలు, ప్రకృతి వికృతులు, నానార్థాలు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు, ఉత్పత్తి అర్థాలు, మాండలిక పదాలు ఇవన్నీ కూడా ఉండటం జరుగుతుంది. వీటిలో ప్రశ్నలు ఏ విధంగా అడుగుతారో ఒక్కొక్క ఉదాహరణ ద్వారా ఇప్పుడు చెప్పుకుందాం. ఏ అర్థాలు. మరి అర్థాలు మనం చూసినట్లయితే ప్రతి పాఠంలోనూ ఇలా ఒక బాక్స్తో అర్థాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అర్థాలు చూడండి. ఇక్కడ యోగము రెండవది, అదృష్టం, కాలిడు, అడుగుపెట్టు, సోకు, తగులు. అంటే ఖచ్చితంగా మనం ఒకసారి పాఠ్యపుస్తకాల్లో ఏ పదానికి ఎలాంటి అర్థాలు ఇస్తున్నారో చదవాల్సిన అవసరం ఉంది. తర్వాత పర్యాయ పదాలు. నేను ఉదాహరణకి రెండు పర్యాయ పదాలు చెప్తున్నాను. కపి కోతి, మర్కటం. పవనం గాలి, మారుతం. ఈ విధంగా పర్యాయ పదాలు ఉంటాయి. ప్రకృతి వికృతులు. పుస్తకం పొత్తము, ఆహారం ఓగిరం. ఈ ప్రకృతి వికృతులు కూడా మన పాఠ్యపుస్తకాల్లో ఉంటాయి. వాటిని చూసి జాగ్రత్తగా చదువుకోవాల్సిన అవసరం ఉంది. నానా అర్థాలు.
ఒక పదానికి వేరు వేరు అర్థాలు వచ్చే విధంగా చెప్తే దాన్ని నానా అర్థాలని చెప్పడం జరుగుతుంది. ఉత్తరం ఒక దిక్కు, లేఖ. అర్థం డబ్బు, సగభాగం. ఈ విధంగా ఒక పదానికి నానార్థాలు గుర్తించమని ప్రశ్న అడుగుతారు. దాన్ని జాగ్రత్తగా మీరు మల్టిపుల్ చాయిస్ దగ్గరగా ఉంటాయి, వాటిని డిలెట్ మెథడ్లో మనం జాగ్రత్తగా గుర్తుంచుకొని పెట్టాల్సిన అవసరం ఉంటుంది. జాతీయాలు ఒక భాషలో ప్రత్యేక అర్థాన్ని తెలియజేసే వాటిని జాతీయాలు అంటారు. ఇక్కడ ఉదాహరణకి కొట్టిన పిండి అంటే బాగా తెలిసిన విద్య అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. ఆటపట్టు నెలవు స్థానం. ఆంధ్రప్రదేశ్ అన్ని కళలకు ఆటపట్టు అంటే అన్ని విద్యలకు కూడా స్థానము అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. జాతీయాన్ని వివరించమని చెప్పినప్పుడు ఏ సందర్భంలో వాడతారో మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎఫ్ సామెతలు. కాకి పిల్ల కాకికి డాష్. ఈ ఇలాగా వాక్యాన్ని సామెతని పూరించమంటాడు. కాకి పిల్ల కాకికి ముద్దు. రెండవది నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఇది ఒక సామెత. ఇలాంటి వాక్యాన్ని ఇచ్చి ఇందులో సామెత కాని దాన్ని గుర్తించండి ఇలా కూడా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ప్రశ్నని రెండుసార్లు చదివి సమాధానం రాయండి. పొడుపు కథలు. మనకి భాషలో ఒక వైవిధ్యాన్ని తెలియజేసేవి పొడుపు కథలు. ఇక రెండు పొడుపు కథలు అడుగుతున్నాను చూడండి. తోకలేని పిట్ట 90 ఆమడ్లు పోవును. మరి ఇది ఏమిటయ్యా? మనం చిన్నప్పటి నుంచి చదువుకుంది ఉత్తరం. ఊపితే ఊగుతాయి కానీ పీకితే రావు. మరి ఏంటవి? చేతి వేళ్ళు. మరి చేతి వేళ్ళు చూడండి, మనం ఊపితే ఊగుతాయి కానీ లాగితే మాత్రం రావు. ఇలాంటి పొడుపు కథలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ప్రశ్నలను చదివి సమాధానాలు రాయాలి. తర్వాత అంశం ఉత్పత్తి అర్థాలు మరి ఒక పదం యొక్క పుట్టుకను తెలియజేసే వాటిని ఉత్పత్తి అర్థాలుగా చెప్పడం జరుగుతుంది. కరి కరము కలది అంటే ఏనుగు. దానవులు ధనువు అనే స్త్రీ వల్ల పుట్టినవారు అనగా రాక్షసులు. ఈ విధంగా పదానికి ఉత్పత్తి అర్థాన్ని గుర్తించాలి. అదేవిధంగా మాండలిక పదాలు. మండలం అంటే ప్రాంతం. ఒక ప్రాంతంలో ఎక్కువ మంది మాట్లాడే భాషని మాండలిక భాష అంటారు. ప్రతి భాషకి మాండలిక భాష ఉంటుంది. అలాగే తెలుగు భాషలో భాషా భేదాలు ఉన్నాయి. మాండలిక భాష అనేది ప్రత్యేకమైన భాష కాదు. ఇది ప్రధాన భాషలో ఒక అంతర్గత భాషగా ఉంటుంది. ఏ ప్రాంతానికి చెందిన భాషా భేదమైనా తెలుగు భాషలో భాగంగానే ఉంటుంది. ఉదాహరణకి మనం ఆలుగడ్డలు అనే పదం తీసుకున్నట్లయితే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలవటం జరుగుతుంది. మన ప్రాంతంలో ముఖ్యంగా బంగాళదుంప అని పిలవటం జరుగుతుంది. అదేవిధంగా గోంగూర, కొన్ని ప్రాంతాల్లో పుంటి కూర అంటారు. ఈ విధంగా మనం మాండలిక భాషా పదాలని ఏ ప్రాంతానికి చెందిన భాషా పదం, లేకపోతే ఒక ప్రాంతం పదాన్ని మరొక ప్రాంతంలో ఎలా పిలుస్తారు అని అడిగే ప్రశ్నలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు చక్కగా మాండలిక భాషా పదాలు గుర్తుంచుకోండి. అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాన్ని రాయండి. తర్వాత వీడియోలో భాషాంశాలు చెప్పుకుందాం. ఈ వీడియో చక్కగా చదివి మీరు మంచి మార్కులు పొందాలని కోరుకుంటూ ధన్యవాదములు. All the best.